హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చికెన్ biryani చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు, చికెన్ biryani కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. స్పైసెస్, పుదీనా, కొత్తిమీర, చికెను, పసుపు, ఉప్పు, కారము, ఆయిల్ అన్నీ. సో ఫ్రెష్గా కడిగినటువంటి చికెన్ తీసుకున్నాను ఒక బౌల్లో. సో ఈ విధంగా చికెన్ని ఫస్ట్ నీట్గా కడుక్కున్న తర్వాత అందులో ఫ్రైడ్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, సాజీరా, బండపువ్వు, ఇలాచి, మిరియాలు, యాలకులు, దాల్చిన చెక్క, బగారాకు, అనాస పువ్వు అవన్నీ వేసేసుకున్నాను. పుదీనా అండ్ కొత్తిమీర కూడా వేసేసాను. సో ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కారం వేసాను, ధనియాల పొడి, పసుపు, నెక్స్ట్ పెరుగు వేసుకున్నానండి. పెరుగు వేసుకొని ఇవన్నీ కలిపి పెట్టుకోవాలి ఒక 20 మినిట్స్. కొంచెం ఆయిల్ వేసి కలిపేసాను. మంచిగా కలుపుకోవాలండి ఇది. సో ఈ విధంగా కలిపి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకో బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసేసుకొని స్పైసెస్ అన్నీ వేసేసి మరిగించుకోవాలి వాటర్ని. వాటర్ మంచిగా మరిగిన తర్వాత రైస్ వేసేసుకోవాలి. ఇంకో సైడ్ నేను ఇందాక మనము పక్కకు పెట్టుకున్నటువంటి చికెన్ని స్టవ్ ఆన్ చేసి పెట్టేశాను. సో ఎసరు వచ్చేసింది. ఒకసారి కలిపేసి సాల్ట్ వేసి రైస్ వేసేసేయాలి. 70% రైస్ ఉడికినంత వరకు చూసుకోవాలి.
చికెన్ కూడా అంతే, 70% ఉడకాలి. మళ్ళీ మనం దమ్ పెడతాం కాబట్టి ఇంకో 30% మొత్తం ఉడికేస్తుంది. సో ఈ విధంగా ఉడికిన తర్వాత ఇంకో గిన్నెలో కొంచెం ఆయిల్ రాసుకోవాలి. అడుగుకి కొంచెం ఆయిల్ రాసేసుకొని రైస్ ఇప్పుడు రైస్ని వేసేసుకోవాలి. దాంట్లో రైస్ ఒక లేయర్, చికెన్ ఒక లేయర్ వేసేసి గార్నిష్ చేసేస్తే అయిపోతుంది. ఇప్పుడు చికెన్ ఒక లేయరు, రైస్ ఒక లేయర్ వేసుకుంటూ దమ్ పెట్టాలి. నేను ముందుగా గిన్నెకి కొంచెం ఆయిల్ రాసి రైస్ వేస్తున్నాను ఒక లేయరు, తర్వాత ఒక లేయర్ చికెన్ వేసేయాలి. చికెన్ వేసిన తర్వాత పైనుంచి మళ్ళీ రైస్ వేసేయాలి. సో మంచిగా ఒక 20 మినిట్స్ దమ్ పెట్టాలి పెంక పైన. పెంకను బాగా వేడి చేసి తర్వాత సిమ్లో పెట్టాలి. 20 మినిట్స్ పెంకని సిమ్లో ఉంచి రైస్ని దమ్ పెట్టాలి. గంజి మీద ఏదైనా బరువు పెట్టేసుకోవాలి. సో 20 మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 మినిట్స్ అలాగే ఉంచాలి. ఉంచిన తర్వాత ఓపెన్ చేసి చూడాలి, చికెన్ biryani రెడీ అయిపోతుంది. సో రైస్ ఈ విధంగా రైస్ వేసిన తర్వాత పుదీనా కొత్తిమీర వేసేసాను నేను. పుదీనా కొత్తిమీర వేసేసుకున్న తర్వాత మనము వేయించుకొని పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని వేసేసేయాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసిన తర్వాత నేను ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసాను. తర్వాత కాజు వేసేసాను. ఈ విధంగా కాజు వేసేసి నెయ్యిని వేసేసిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసేయాలి. సో బౌల్ పైన ఏదైనా బరువును పెట్టాలి, రోల్ అయినా ఏమైనా పెట్టాలి. కాకపోతే నా దగ్గర లేదు కాబట్టి నేను వాటర్ పోసే గిన్నెలో ఆ గిన్నెను పెట్టాను. సో 20 మినిట్స్ అయిన తర్వాత చూస్తే ఈ విధంగా రెడీ అయిపోతుంది చికెన్ biryani.
చాలా బాగా వచ్చింది అసలు చికెన్ biryani. రైస్ కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడికింది, చికెన్ కూడా మంచిగా ఉడికింది. సో ఈ విధంగా టైం కుదిరితే ఇంట్లోనే చికెన్ biryani ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో వచ్చినట్టే వచ్చింది, సేమ్ టేస్ట్.
It's so special, boy, how it feels when I'm with you.
ఇంతేనండి చికెన్ biryani preparation.
You got me doing things I never thought I'd do. Just so you.